వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడ్డాలోకి అడుగు పెడుతున్న ఏపీ డిప్యూటీ సీఎం. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈరోజు కడప జిల్లాలోని అన్నమయ్య కూడలిలో ఒక బహిరంగ సమావేశానికి అయితే AP deputy CM Pawan Kalyan అయితే హాజరు కాబోతున్నారు. ఆల్రెడీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి ఆయన బయలుదేరినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. కొద్దిసేపట్లోనే మెయిన్గా కడప ఎయిర్పోర్ట్లో ఆయన రీచ్ అయ్యే అవకాశం ఉందనేటట్టు మెయిన్గా దాదాపుగా 12 గంటల ఆ ప్రాంతంలో చూసుకుంటే ఒక బహిరంగ సభ, తల్లిదండ్రులకి టీచర్లకి జరిగే బహిరంగ సభ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ కార్యక్రమంలో ఒక చీఫ్ గెస్ట్ కింద, ఒక ప్రభుత్వ ప్రతినిధి కింద pawan kalyan అయితే హాజరు కాబోతున్నారు. కానీ మొట్టమొదటిసారిగా జగన్ అడ్డాలోకి ఒక అధికారిక పదవిలో ఉండి ఏపీ డిప్యూటీ సీఎం కింద pawan kalyan అయితే ఆ ఏరియాకి పర్యవేక్షణకి వెళ్ళడం, మెయిన్గా ఒక బహిరంగ సభకి వెళ్ళడం జరుగుతుంది. మరి పరిస్థితులు ఎలా ఉంటాయనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి అడ్డా అని చెప్పుకునే ఏరియా ఏదైతే ఉందో అది రోజు రోజుకి కూడా అక్కడ పట్టు కోల్పోవడం జరుగుతుంది. మెయిన్గా వైఎస్ఆర్సీపీ పట్టు కోల్పోవడం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మొన్న జరిగిన ఎలక్షనే దానికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. అయితే ఎలక్షన్ జరిగిన కానించి ఆయన చూసుకుంటూ ఇప్పటి వరకు కూడా కడప జిల్లా పర్యటన అనేది ఇదే మొదటిసారి మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కడప జిల్లాలోని జనసేన నాయకులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ కింద ఏదైతే ఒక బహిరంగ సభ ఉందో ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత కడప జిల్లాలోని జనసేన నాయకులు, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కూర్చొని పూర్తి పార్టీ పటిష్టం గురించే కానీ లేదంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా చర్చించే విధంగా pawan kalyan గారు కొంత షెడ్యూల్ ప్లాన్ చేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎప్పటి నుంచో కూడా చూసుకుంటే కడప జిల్లాలో జనసేన పార్టీ అనేది కొంత వీక్గా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో కొంత ఊపందుకుంది. ఈ నేపథ్యంలోనే పార్టీని ఇంకా బలోపేతం చేయడానికైతే అక్కడున్న ముఖ్య నాయకులతో pawan kalyan ఈరోజు ముందుగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈవినింగ్ జనసేన కార్యకర్తలతో కానీ జనసేన నేతలతో కానీ pawan kalyan భేటీ అయ్యే అవకాశం ఉందనేటట్టు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఆ సమావేశం అనంతరం pawan kalyan మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకుంటారనేటట్టు కొంత సమాచారం అవుతుంది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి అడ్డాలోకి pawan kalyan అడుగు పెడుతున్నాడు. మరి అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయనేది మనం అయితే చూడాలి. ఆల్రెడీ పోలీసులే కానీ మెయిన్గా సెక్యూరిటీ పర్పస్ కింద హై అలర్ట్ చేయడం జరిగింది. కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ pawan kalyan ఎక్కడికి వస్తున్నారన్నా సరే ఒక హై వోల్టేజ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఫ్యాన్ బేస్ అలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా హై వోల్టేజ్ అని ఉంటుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఒక అధికారిక పదవిలో ఫస్ట్ టైం కడప జిల్లాకు వస్తున్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ ఫ్యాన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడ సెక్యూరిటీ అనేది బాగా టైట్ చేసినట్టు మనకైతే తెలుస్తుంది. ఆల్రెడీ ప్రోటోకాల్ ప్రకారంగా పోలీసులందరూ కూడా భద్రతా సిబ్బంది అంతా కూడా కట్టుదిట్టం చేసినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే కొద్దిసేపట్లోనే కడప ఎయిర్పోర్ట్లోకి ఆయన రీచ్ అవుతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఇక్కడ ఆల్రెడీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి pawan kalyan బయలుదేరారని చెప్పి సమాచారం అయితే తెలుస్తుంది. కొద్దిసేపట్లోనే కడప ఎయిర్పోర్ట్లో అయితే ఆయన అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. మరి కడప జిల్లా పర్యటన మొట్టమొదటిసారిగా వెళ్తున్నారు కాబట్టి ఏం జరుగుతుంది అనేది మనం అయితే